Hi friends, మా బుడ్డోడైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏం చేసావమ్మా, ఏం తెచ్చావమ్మా, స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటాడు. నా బుర్ర తింటూ ఉంటాడు. ఇంకేం చేద్దామా అని చెప్పి మూత ముందుకెట్టుకొని ముంజుని కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఒకటైతే ఆలోచన వచ్చింది. బంగారంతో gavvalu చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. బంగారంతో gavvalu అనుకుంటున్నారా? అదేం లేదండి, బెల్లాన్ని బంగారం అని అంటారు కదా. సో బల్ బెల్లంతో gavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అయితే ఫస్ట్ అయితే గోధుమ పిండి తీసుకోవాలి. మైదా పిండి అయితే చిన్నపిల్లలకి అంత హెల్దీ కాదు కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి వన్ కప్ తీసుకున్నాను. అండ్ చాలా సింపుల్ రెసిపీ. ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే చిన్నది అంటే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ రెండిమ్మలు కూడా మంచిగా మిక్స్ చేసేసేయాలి, హ్యాండ్తోనే మిక్స్ చేసేసేయండి. సో గోరువెచ్చగా ఉన్న నెయ్యి తీసుకోవాలి. సో ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. ఇందులో ఇంకా నెయ్యి వేసుకొని బాగా ఈ పిండికి అప్లై చేసేసుకోవాలి. ఈ నెయ్యి అయితే ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. బాగా ఈ పిండికి అప్లై చేసుకోవాలి నెయ్యి అంతా కూడా. నెయ్యి అంతా కూడా పిండికి ఇలా పట్టించేసేయాలి. చూడండి, మనం ఇలా అంటే ఇలా ఉండ అనేది రావాలి. సో మనం ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. రెడీగా ఉంచుకోవాలి బెల్లము. ఇలా కొట్టేసి ఉంచుకోవాలి, లేదంటే తురిమేసైనా ఉంచుకోవచ్చు. ఇంకా ఈ పిండిలో మనం వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా పూరి పిండిలా కలుపుకోవాలి. ఇంకా ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీనికి రెస్ట్ ఇచ్చేసేయాలి మూత పెట్టేసి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకుని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న బాల్గా చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఎందుకోసమే టక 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 అయిపోతాయి గబగబా చేసేసుకుంటే, ఇలా చేసుకుంటే. అండ్ రెడీగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుంటే అదొక పక్క అయిపోతూ ఉంటుంది. ఇలా చాలా సింపుల్ చేసుకోవడము ఈ gavvalu అనేవి. ఇలా ఒక గవ్వల పేట తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి ఇలా గవ్వల్లా చేసేసుకోవడమే. ఆయిల్ ఇలా మరిగినాక ఒక్కొక్కటిగా వేసేసేయాలి. ఒక్కొక్కటిగా కాకపోయినా మొత్తం కూడా వేసేసుకోవచ్చు. నాకు ఆయిల్ దగ్గర భయము, అసలే ఆయిల్ అంటే నాకు భలే భయము. చాలా స్పీడ్గా నా చేతి మీద పడతాయి. మా ఆయన అయితే ఎప్పుడు తిడతానే ఉంటారు, ఆయిల్ పోసుకుంటావు, కత్తితో కట్ చేసుకుంటే కట్ చేసుకుంటావు చేతులు అని చెప్పి. మొన్నలానే చేపలు కట్ చేస్తుంటే వేలు కట్ చేసుకున్నాను. అలా నాకు చాలా తొందర ఎక్కువ, అందుకోసమని చాలా స్లోగా చాలా జాగ్రత్తగా చేసుకుంటాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే ఈ కలర్ వచ్చే వరకు. ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు స్టవ్ తుడుచుకుంటూ ఉండాలి. మనం కుక్ చేసేటప్పుడు మనం వాడే గరిటెలు కూడా మనం స్టవ్ పైన కొంతమంది పెట్టేస్తారు, లేదంటే ఇట్లాంటి పలకల పైన కొంతమంది పెట్టేస్తారు. అట్లా పెట్టకూడదు, ఎందుకంటే చాలా బ్యాక్టీరియా డస్ట్ ఉంటుంది కాబట్టి. నేనైతే ఎప్పుడు కూడా స్టవ్ అయితే నీట్గా ఉంచుకుంటాను, లేకపోతే నాకు అస్సలు మనసు అయితే ఒప్పదు నీట్గా ఉండకపోతే. అందుకోసమని నేను kitchen అనేది చాలా నీట్గా ఉంచుకుంటాను, అది చిన్నదైనా పెద్దదైనా సరే.
ఇంకా మిగతావన్నీ కూడా ఇలానే వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి లైట్గా. వేసుకుని మనకి పాకం అనేది తీగ వచ్చి వచ్చి రానట్టు రావాలన్నమాట. లైట్గా తీగ అనేది మనం ఇలా చేత్తో ముట్టుకునేసరికల్లా ఇలా తెగిపోవాలి, అట్లా రావాలి బెల్లం పాకం అనేది. మనం బాగా పాకం ఏం రావక్కర్లేదు, ఉండ పాకము తీగ పాకము అట్లా ఏం రావక్కర్లేదు, జస్ట్ వస్తే చాలు లైట్గా. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం అనేటప్పుడు చూడండి తీగ తెగిపోతుంది, ఇలా ఉండాలన్నమాట. ఇంకా మన gavvalu వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి gavvalu వేసి కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే బాగా పట్టేస్తాయి. లాస్ట్కి మనకి అసలు ఇలా మొత్తం బెల్లం ఇలా జిగురు జిగురుగా అని ఏం ఉండదు, మొత్తం కూడా పట్టేస్తాయి నీట్గా. అయితే చల్లారేలోపు వరకు ఇలానే మిక్స్ చేస్తూ ఉండాలి. ఆగాగి ఇలా కలుపుతూ ఉంటే సరిపోద్ది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ ఉంటే మొత్తం బెల్లం కూడా దీనికి పట్టేసింది. చెప్పాను కదా ఎక్కడ లూజ్గా అనేది ఉండదు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే. ఇంకా కొద్దిగా చల్లారిపోతే అసలు లూజ్ లూజ్గా వీటి వంతులు అవి విడిపోతూ ఉంటాయి. ఇలా అతుక్కున్నాయి కదా, ఇప్పుడు ఇలా అతుక్కోకుండా చల్లారే కొద్ది దేనికి అవి వచ్చేస్తూ ఉంటాయి ఇలానే చల్లారితే. చూసారుగా ఫ్రెండ్స్, చల్లగా అయిపోయిన తర్వాత ఒకదానికొకటి ఇలా అతుక్కోకుండా నీట్గా విడిపోయాయి. అండ్ చాలా బాగా పట్టింది పాకం అయితే, చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్గా అయిపోతాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈవినింగ్ వచ్చి ఏమైనా అడిగేటప్పుడు ఇలా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామా? ఈవినింగ్ టైం మా బుడ్డోడితో ఏ గొడవ లేకున్నా హమ్మయ్య అనుకొని చక్కగా కుర్చీలో కూర్చొని హాయిగా సేద తీరుతూ ఉండొచ్చు. ఇలా రెండు ఐటమ్స్ కానీ చేసుకొని పక్కన పడేస్తే ఈవినింగ్ వచ్చేలోపు బాబు ఇదిగోరా బాబు చాలా చక్కగా చేసాను తినరా బాబు అని ఇచ్చేసేయచ్చు. వాడు కూడా మహా ఇష్టంగా తింటాడు ఇట్లాంటివి అయితే మాత్రం. ఇలా చాలా సింపుల్గా మన బంగారపు గోధుమ gavvalu రెడీ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా సింపుల్గా అయిపోతాయి. మై ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.